ఒకసారి కళ్ళు మూసుకుని మన జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు గుర్తుచేసుకుంటే మనం ఆశ్చర్యపోతాం. కొన్నింటికి సమాధానాలు ఉండవు, కాని వాటి వెనుక దేవుడి సంకేతాలు ఉంటాయి. అలాంటి ఓ సంఘటనే ఇది. ఈ కథ ఒక సాధారణ మనిషి కథ కాదు. ఇది ఓ భక్తుడిగాథ. ఒకటి కాదు, రెండు కాదు, 10 ఏళ్లుగా జీవితం తలకిందులైపోయిన ఓ యువకుడి గుండెతట్టే నిజం. జీవితం అనే యుద్ధంలో ఓడిపోతున్న మనిషికి భగవంతుని ఆశీర్వాదం ఎలా మార్గదర్శకమయిందో చెప్పేగాథ ఇది. రవి పేరు. వయసు 28. హైదరాబాద్లో ఓ ఇంటీరియర్ డిజైనర్. రోజు బిజీ జీవితం, కాని మనసులో మాత్రం శూన్యం. కుటుంబానికి పెద్దదైన బాధ్యత. తండ్రి బీపీ, షుగర్తో బాధపడుతుంటే తల్లి అంతే భయంతో రాత్రిళ్లు దేవుడి పక్కన కూర్చునే చలనచిత్రంలా జీవితం. తను చేసే పనులకు ఫలితం ఉండటం లేదు. కొందరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు. తిరిగి ఇవ్వలేక నిద్రలు పోయాయి. ఒకరోజు రాత్రి యూట్యూబ్లో చూస్తూ కూర్చున్నాడు. అప్పుడు కనిపించింది ఒక చిన్న క్లిప్, శ్రీశైలంలో జరిగిన అద్భుతం గురించి. ఏదో మాటల్లోనూ తలపడని శాంతి. వేళైతే శ్రీశైలానికి వెళ్లి మల్లికార్జున స్వామిని దర్శించుకోండి. జీవిత మార్పుకు ఆ దేవాలయం కారణమవుతుంది అని ఆ వీడియోలో ఒక పెద్దవాడు చెబుతున్న మాటలు. ఒక్క క్షణం, కాని జీవితాన్ని మార్చేసే క్షణం. ఆ మాటలు వినగానే రవి లోపలనుంచి వేరే వాడైపోయాడు. వారం రోజులపాటు ఆ దేవాలయం గురించి, శివుడి గాథల గురించి చదివాడు. ఎన్నో స్టోరీలు విన్నాడు. ఏదో విధంగా తన హృదయం లోపల ఎవరో పిలుస్తున్నట్టు అనిపించింది. శివుడు నిన్ను పిలుస్తున్నాడు రవి, వెళ్ళు, ఆలస్యం చేయకు అనే పిలుపు. అదే రోజు నిర్ణయం తీసుకున్నాడు. ఈ శనివారం నేను శ్రీశైలానికి బయలుదేరుతాను. ఆ రోజు వచ్చింది. తెల్లవారుజామున 4 గంటలకు లేచి ఓ చిన్న బ్యాగ్ కట్టి బయటికి వచ్చాడు. తల్లి అడిగింది, ఎవడు పోతావయ్యా ఈ టైంకి? రవి నిశ్శబ్దంగా తలదించుకున్నాడు. శ్రీశైలానికి పోతున్నా అమ్మ, ఒక్కసారి వెళ్ళకపోతే నా మనసు భరించడం లేదు. తల్లి కనులు నిండాయి. ఏదో తెలియని భయం, గర్వం కలిసిన ఓ తేలికని చిరునవ్వు ఆమె ముఖాన వేసుకుంది. వెళ్ళిరా బాబూ, స్వామిని చూడిరా, నీ బాధలు తుడిచే దేవుడు ఆయన. బస్టాండ్ చేరి టికెట్ తీసుకున్నాడు. బస్సు మధ్యలో అడవుల, కొండల మధ్య నుంచి వెళ్తోంది.
రవి కిటికీ దాటి చూసే దృశ్యం ఒక కొత్త లోకం. ఎప్పుడు డిజైన్, ప్రాజెక్ట్, ఈఎంఐల మధ్య ఉండేవాడు ఇప్పుడు ప్రకృతి దెబ్బ తగిలినట్టు అనిపిస్తోంది. మనసు ప్రశాంతంగా మారుతోంది. కొంచెం దూరం వెళ్లాక ఓ మూలగా ఓ చిన్న ఆలయం కనిపించింది. బస్సు ఆగింది. ఆగబోతూ బస్ డ్రైవర్ అన్నాడు, ఇక్కడ నీ మనసు పెట్టి మొక్కు వేయరా అన్నా. శ్రీశైలానికి ఇది మొదటి అంచు. రవి దిగాడు. చేతులు జోడించి కన్నీరు తెచ్చాడు. అక్కడే ఓ ముసలివాడు అడిగాడు, నీవు తొలిసారి వస్తున్నవా బాబూ? రవి ఆశ్చర్యంగా తల ఊపాడు. తరువాత నీ జీవితంలో ఇది మర్చిపోలేని ప్రయాణం అవుతుంది. స్వామి నీకు దారి చూపిస్తాడు అని చెబుతూ ఆ వృద్ధుడు వెళ్ళిపోయాడు. కొంతసేపటి ప్రయాణం తర్వాత శ్రీశైలం చేరుకున్నాడు. చల్లటి గాలి, పొగమంచు, కొండల మధ్య విహరిస్తున్న దేవతాత్మలు ఉన్నట్టే అనిపిస్తోంది. దేవాలయ ప్రాంగణంలో అడుగుపెట్టే ప్రతిక్షణం ఓ లోతైన ఆధ్యాత్మిక భావనను కలిగిస్తోంది. తలచూపిన ప్రతిక్షణంలో భగవంతుని దివ్యత్వాన్ని అనుభవిస్తున్నాడు రవి. స్వామివారి గర్భగుడిలో అడుగుపెట్టిన క్షణం కళ్లముందే నీళ్లు తిరుగుతున్నాయి. తలవంచి నమస్కరించాడు. గుండెలో పదే పదే అదే ప్రార్థన, దయచేయండి స్వామీ, నేను బతకలేకపోతున్నాను. నా తండ్రి క్షేమంగా ఉండాలి. నాకు ధైర్యం కావాలి. మీ దయ కావాలి. అక్కడే ఓ విశేషం జరిగింది. తల పైనుండి ఒక్క నీటి చుక్క రవి తలపై పడింది. మిగతా వాళ్లకి ఏమీ అనిపించలేదు. కాని రవికి అది స్వామివారి ఆశీర్వాదంగా అనిపించింది. తన భుజంపై ఎవరో తడిగా తాకినట్టు భావన. కాని తిరిగి చూశాడు, ఎవరూ లేరు. ఆ అనుభూతి మాటల్లో చెప్పలేనిది. గుండెలో ఏదో బాధ దిగిపోయింది. ఒకింత తేలిక అనిపించింది. దేవాలయం నుంచి బయటికి వచ్చినప్పుడు మొబైల్కి రేంజ్ వచ్చింది. ఒకేసారి 8 మిస్డ్ కాల్స్. తల్లి ఫోన్ చేసింది. కాల్ తీసుకున్నాడు. రవి, రవి, అదృష్టం బాబు. నాన్నగారు ఐసీయూ నుంచి బయటకు వచ్చారు. డాక్టర్లు చెబుతున్నారు మిరాకిల్ జరిగింది అంట. మేము అందరం ఏడ్చాం బాబూ. నీవు బహుశా అక్కడే ప్రార్థించినట్లే జరిగింది. ఆ మాటలు విన్న క్షణంలో రవి కాళ్లకింద భూమి విరిగినట్టయింది. అరచేతిలో ఫోన్ ఉంచుకుని అక్కడే గుడి బయట నిల్చుని ఏడవడం మొదలుపెట్టాడు. స్వామీ, ఇది నిజమేనా? మీ కృపలా ఇది అని లోపలే శ్వాస పెరిగిపోయింది. ఆ రోజు రవి జీవితాన్ని మార్చిన రోజు. ఒక గుడికి వెళ్లడం కాదు, అది పరమశివునితో ఎదురెదురుగా నిలబడిన అనుభవం. అతని భక్తికి శివుడిచ్చిన సమాధానం. కొన్ని ప్రదేశాలకు మనం వెళ్ళము, మనం పలవబడతాం.
శ్రీశైలం అలా పిలిచిన స్థలం. శ్రీశైలంలోని మల్లికార్జునస్వామి ఆలయం బయట రవి నీటి కన్నీళ్లతో నిలబడిన ఆ క్షణం జీవితాంతం మరిచిపోలేని సందర్భం. కాని ఈ అనుభూతి అప్పటితో ఆగిపోలేదు. దేవాలయం నుంచి బయటకు వచ్చి కొంత దూరం నడిచాడు. అక్కడే ఒక చిన్న శివలింగం ఉన్న స్థలం కనిపించింది. ఓ పసిపాటి శివుని స్వరూపం. తండ్రి కొడుకులు కలిసి భక్తులతో నిండిన చోటు. లోపలికి అడుగుపెట్టగానే గర్భగుడిలో వినిపించిన నాదం Om Namah Shivaya. ఆ పదాలు రవి గుండెలోతుల్లోకి ఎముకలవీటి ప్రవేశించాయి. అర్థంకాని భావనలు, కాని గాఢమైన స్పర్శ. రవి ముందుకు నడిచాడు. విగ్రహం ఎదుట నిలబడ్డాడు. చిన్నారి శివుని రూపం చూసిన క్షణమే అతడి మనస్సులో ఏదో విశేషమైన మార్పు కలిగింది. ఎందుకు తండ్రీ, ఎందుకు ఈ దుఃఖం నాకు అని మనసులో పాడుకుంటూ నిలబడ్డాడు. అప్పటివరకు శివుడి ఆశీర్వాదాన్ని ఆశిస్తూ వచ్చిన రవి ఇప్పుడు శివుని దివ్య స్వరూపంలో తాను కనుగొన్న దైవాన్ని చూశాడు. అతని మనస్సు లోపల స్వయంగా శివుడు మాట్లాడుతున్నట్టు అనిపించింది. బిడ్డా, నేనివ్వనని ఏ దుఃఖాన్ని నీకు పంపించను. నీకు రావాల్సిన బలం, ధైర్యం, ఉపాధి, ఆరోగ్యం అన్నీ నా చేతుల్లో ఉన్నాయి. కాని నీకు ఇవన్నీ ఇచ్చేముందు నీ మనసు నన్ను చేరుకోవాలని నేను ఎదురుచూశాను. ఆ మాటలు స్పష్టంగా ఎవరో చెబుతున్నట్టే వినిపించాయి. రవి కళ్ళు మూసుకున్నాడు. అంతా నిశ్శబ్దం. కాని లోపల భగవంతుడి సంభాషణే కొనసాగుతుంది. నీవు శ్రీశైలానికి వచ్చావు. నేను నిన్ను ఆశీర్వదించాను. కాని నీవు నన్ను చేరిన క్షణం నుంచే నీ మార్గం చక్కబడుతుంది. శివనామం నీ ఊపిరిగా మారుతుంది. నీవు తలచే ప్రతి నిర్ణయం నా దారిమీద నడిచే ఒక అడుగు. అక్కడే రవి కూలబడ్డాడు. కాలినడకన ఆలయం చుట్టూ 3 ప్రదక్షిణలు చేశాడు. పసుపాటి శివుని విగ్రహం ఎదుట కూర్చుని భక్తిగానంగా ఒక్కటే మాట జపించసాగాడు. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya. తన అంతరాత్మ కలిసిన భావన. కళ్లముందు నిద్రమాత్రం లేని రాత్రులు, తల్లి కన్నీళ్లు, తండ్రి ఆరోగ్యం, నెగటివ్ ఫీడ్బ్యాక్, ఖర్చుల చక్రం అన్నీ తుడిపొడిచినట్టు అనిపించాయి. ఆ రోజునుంచి రవి జీవితం మారిపోయింది. ఇంటికి తిరిగిపోయాక నిజంగా ముద్దుగా నవ్వుతూ ఎదురుగా తల్లి కనిపించింది. తనపై ఓ వెలుగుతీగలా ప్రేమ కురిపిస్తున్నది. నాన్న ఆరోగ్యంగా తనను పలకరిస్తున్నాడు. రాత్రివేళ రవి పడుకున్నప్పుడు తన వెనక గోడపై పెద్దగా శివుని చిత్రం కట్టించాడు. ప్రతి ఉదయం శివుని చిత్రాన్ని చూసి తన పని మొదలుపెట్టేవాడు. ఆలస్యంగా అయినా ఒక సత్యం తెలుసుకున్నాడు.
శివుని దయ నీవు పొందాలంటే నీ మనసు పూర్తిగా ఆయన్ని అంగీకరించాలి. ఆ తరువాత కొన్ని నెలల్లో రవి ఇంటీరియర్ వ్యాపారం మళ్లీ జోరుగా వచ్చింది. క్లయింట్లు పెరిగారు. అతని పనికి ప్రశంసలు వచ్చాయి. కాని అతనికి ధనము, పేరు కంటే మించిన ఆనందం ఒకటే, ప్రతిరోజూ శివుని దివ్యనామాన్ని జపించడం. ఒకరోజు రాత్రి తన చిన్న డైరీలో రాసుకున్నాడు. శ్రీశైలంలో నేను శివుని ఆశీర్వాదాన్ని పొందాను. అదే నా జీవితంలో అద్భుతం. నాకు నాలోనినే తిరిగి ఇచ్చింది. నాకు నా తండ్రిని తిరిగి ఇచ్చింది. నా జీవితానికి గమ్యం చూపించింది. నిజంగా శివుని దయకు సరిసమానమైన వర్షం ఈ భూమ్మీద లేరు. ఆ కథ ముగిసింది. కాని ఈ భక్తి ఆరదు. ఎందుకంటే ఇది ఒక సాధారణ వ్యక్తి శివుని చేరిన ప్రామాణికగాథ. మీరు జీవితంలో ఎన్నో ప్రశ్నలతో నడుస్తున్నారా? కనీసం ఒక్కసారి నిశ్శబ్దంగా కళ్ళు మూసుకుని Om Namah Shivaya అని పలవండి. ఆ స్వరం మీ శరీరాన్ని మాత్రమే కాదు, మనసును కూడా మార్చేస్తుంది. మీ జీవితంలో మార్పు కావాలంటే మీరు వెళ్లాల్సిన యాత్ర ఓ గుడికి కాదు, శివుని హృదయానికి చేరే మార్గం. శంకరా, శంభో, పరమేశ్వరా, నీ ఆశీస్సులు ప్రపంచానికి చీకటి నుండి వెలుగుని చూపించుగాక. ఓ భగవంతుడా, ఈ కథ విన్న ప్రతి గుండెలో నీ దివ్యనామం నిశ్శబ్దంగా పదే పదే పలికేలా చేయగాక. Om Namah Shivaya.